విశ్వాసులను దేవునిలో వెనకాడే 7 అపవాది కలగజేసే వాడి తంత్రములు, 7 తంత్రములు మరి మనం పరిశీలన చేసినట్లయితే, మొదటిది విశ్వాసులలో అపవాది కలగజేసే మొదటి తంత్రం ఏంటంటే భయము. సాధారణంగా విశ్వాసులైనటువంటి వారు ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. చిన్న రోగానికైనా, బలహీనతకైనా, లేదా అప్పు సమస్యలకైనా, కుటుంబ సమస్యలకైనా, ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఉండే లక్షణం ఇది ఎవరు కలగజేసేది అయ్యారంటే అపవాదైన సాతాను కలగజేసేది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో 365 సార్లు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దని ప్రభువు మనకు తెలియజేస్తున్నారు. అలాగనే యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు పరలోకము నుంచి వచ్చిన మొట్టమొదటి వర్తమానము కూడా భయపడకుడి, భయపడవద్దు, దేవుడు తోడుకున్నాడు గనక, దేవుడు మన పక్షాన న్యాయం జరిగించువాడు గనక మనం ఏ విషయానికి కూడా భయపడక ధైర్యముగా ముందుకు సాగి వెళ్ళవలసినటువంటి వారమైన ఈ భయము అనే లక్షణము అపవాదైన సాతాను కలగజేసే ఒక తంత్రము, వాడు ఉపయోగించే ఒక బాణము. విశ్వాసులను దేవుని మార్గములో నడిపించకుండా, దేవుని మార్గములో కొనసాగకుండా, దేవుని మార్గములో అడ్డుపడడానికి లేదా వెనక్కి నెట్టివేయడానికి వాడు కలగజేసే మొదటి బాణము, మొదటి తంత్రం ఏంటయ్యానంటే భయము. ఈ భయమును మనం ఎలా అధిగమించవచ్చయ్యా, ఈ భయము నుంచి ఎలా తొలగించుకోవచ్చయ్యా అని కనుక పరిశీలన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే ధైర్యపరుస్తుంది. దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది. రెండవ లక్షణము లేదా రెండవ తంత్రము అపవాదైన సాతాను కలగజేసేది ఏమిటయ్యానంటే అపనమ్మిక. దేవుని మీద అపనమ్మిక కలగజేస్తాడు. సాధారణంగా మనుషులను నమ్మినంత రీతిగా దేవుని నమ్మలేరు కొంతమంది. మనుషులు బాగా నమ్ముతారు కానీ దేవుని నమ్మరు. మరి ఎందుకో దేవుని నమ్మకుండా వెనుకాడే మనసు కొందరిలో కనబడుతూ ఉంటది, వారిలో ఉన్న అపనమ్మిక. మీరు చూసినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు నీటి మీద నడిచినప్పుడు పేతురు గారు కూడా, దేవా నువ్వు క్రీస్తు అయితే నేను కూడా నీటి మీద నడుస్తాను అన్నాడు. కొంత సమయం నడిచాడు, కానీ ఆ తర్వాత గాలిని చూసి, ఆ అలలను చూసి మునిగిపోసాగాడు. అప్పుడు ప్రభు పేతురును గద్దించాడు, అల్ప విశ్వాసి, నువ్వు ఎందుకు సందేహపడుతుంది? దేవుడు లేడనుకున్నావా? దేవుడు మర్చిపోయాడు అనుకున్నావా? దేవుడు వదిలివేశాడు అనుకున్నావా? దేవుడు త్రోసివేశాడు అనుకున్నావా? లేదా దేవుడు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావా? లేదా దేవుడు నిన్ను గ్రహించట్లేదు, గుర్తించట్లేదు, నేను పడే కష్టము, నేను పడే శ్రమ, నేను కార్చే కన్నీరు, ఇదిగో నా శ్రమలు, నా ఇబ్బందులు, నా అనారోగ్యములు, నా బాధలు ఇవి దేవుడు చూడట్లేదని నీవు అనుకుంటున్నావా? అది మనలో ఉన్న అపనమ్మిక. దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు, దేవుడు అన్ని గ్రహిస్తూ ఉన్నాడు. తగిన సమయాన దేవుడు మన జీవితంలో జవాబిస్తాడు. ప్రసంగి 3:1 చూస్తాం కదా, ప్రతి దానికి సమయం కలదు అని దేవుడు వాగ్దానం చేసిన వారై ఉన్నారు. అంత మాత్రమున నీవు అవిశ్వాసిగా, అవిశ్వాసురాలుగా నువ్వు ఉంటే నీ ప్రార్థన నెరవేరదు. నీ ప్రార్థన నెరవేరకుండా శూన్యమవుతూ ఉంది. యాకోబు పత్రిక 1:6 చూస్తాం కదా, మనము అడిగేటప్పుడు అంటే ఎలా అడగాలి? విశ్వాసముతో దేవుణ్ణి అడగాలి.
అవిశ్వాసముతో అడగకూడదండి. విశ్వాసముతో దేవుడు చేస్తాడు, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడని దేవుణ్ణి మనం అడగవలసిన వారమై ఉన్నాం. కనుక మొదటిది భయమైతే, రెండవది అవిశ్వాసము, మూడవది వెనకాడుట. దేవుని మార్గంలో నడవకుండా వెనుకాడుట. కొంతమంది చూడండి, పాటలు పాడే మనసు ఉంటది కానీ పాడాలంటే వెనకాడతారు. వాక్యం చెప్పే ఆలోచన ఉంటది, వాక్యం చెప్పే జ్ఞానం ఉంటది, కానీ వెనకాడుతుంటారు. దేవుని పని చేసే మనసు ఉంటది కానీ వెనకాడుతుంటారు. వారేమనుకుంటారు, వీరేమనుకుంటారు, లేకపోతే నాకు భయం కదా, లేకపోతే నేను చేయలేను కదా అని వెనకాడే మనస్సు అన్నమాట. అలాగే దేవునికి ఇచ్చే విషయంలో కూడా కొందరు వెనకాడుతూ ఉంటారు. వారికి దేవుడు ఇచ్చే స్థితిలో ఉంచినా కానీ వారు వెనకాడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వెనకాడే మనస్సు కూడా అపవాదైన సాతాను మనలో కలగజేసే ఒక తంత్రం. ఇది విశ్వాసములో ముందుకు కొనసాగే ఒక దేవునికి మనకున్న బంధాన్ని ఆడు చేసే ఒక లక్షణం ఏమిటంటే వెనకాడుట. నువ్వు దేవుని పనికి వెనకాడుతున్నావా? దేవుని పని వెనకాడకుండా సిగ్గుపడక ధైర్యముతో నువ్వు చేస్తున్నావా? నిన్ను పరిశీలన చేసుకో. ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళాలన్నా వెనకాడుతున్నావు, మందిరానికి వెళ్ళాలన్నా వెనకాడుతున్నావు, దేవుని పని చేయాలన్నా వెనకాడుతున్నావు, దేవుని కొరకు గుప్పిలు విప్పాలన్నా వెనకాడుతున్నావు, లేదా సువార్త ప్రకటించడానికి వెనకాడుతున్నావు, సువార్త సేవ చేయడానికి వెనకాడుతున్నావు, ఇతరులకు సేవ చేయడానికి, ఇతరులను పరామర్శించడానికి, రోగులకు సేవ చేయడానికి నువ్వు వెనకాడుతున్నావు అని అంటే బహుశా అపవాది నీలో వెనకాడుట అనే ఈ బాణము నీలో ఉపయోగిస్తూ దేవుని పనిని చేయకుండా వెనుకడుగు వేస్తూ వెనకాడే స్థితిలోనికి నిన్ను నడిపిస్తూ ఉన్నదన్నటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి. మూడవది వెనకాడుట. నాలుగవది విచారము. చాలా మంది అన్నీ ఉన్నా కానీ ఏదో లేదు, ఏదో జరగట్లేదు, ఏదో నెరవేరట్లేదనే విచారం వారిలో కనబడుతుంది. ఈ విచారము కూడా అపవాది ఉపయోగించే ఒక బాణము. కొంతమందికి అన్నీ ఉంటాయి, ఇల్లు ఉంటాయి, మరి పొలము ఉంటుంది, ధనము ఉంటుంది, కుటుంబం ఉంటుంది, అయినా కానీ కొంతమంది ఎప్పుడు ఎలాగుంటారంటే విచారముగా ఉంటారు. కానీ ఎవరైతే క్రీస్తును కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారో వారికి ఏది లేకపోయినా కానీ వారు ఎప్పుడు విచారంగా ఉంటారు, వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. నాకు దేవుడు ఉన్నాడు చాలు, నాకు క్రీస్తున్నాడు చాలు, నా ప్రభు నాకున్నాడు, నాకేం కొదువా, నాకేం తక్కువ అని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆ దేవుని మీద ఆనుకున్న వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. దేవుని మీద ఎవరైతే ఆనుకోరో, లోక సంబంధమైన వాటి మీద ఎవరైతే ఆనుకుంటారో వారు ఎల్లప్పుడూ విచారంగానే ఉంటారు, వారు ఎల్లప్పుడూ దుఃఖపడుతూ ఉంటారు. మరి వారికి అన్ని లేవా అంటే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ వారి మనస్సు ఏదో ఒక లేని దాని వైపు చూస్తూ ఉంటది. ఉన్నదాని వైపు సంతోషించే మనసు కాదు, కానీ లేని దాని వైపు చూసి విచారించే మనస్సు, అదే విచారం. ఇది కూడా అపవాది కలగజేసే ఒక తంత్రం. అందుకే ప్రభు అంటున్నారు కదా, ఇదిగో దేవునికి అసాధ్యమైనది ఉన్నదా, ఏదైనా ఉన్నదా? ఏది లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన సమస్తము చేయగలిగిన వాడే, ఆయన సమస్తము నెరవేర్చగలిగిన వాడు గనక నువ్వు విచారపడవద్దు. దేనిని గురించి చింతపడకుడి అని ఫిలిప్పీ 4:4 చూస్తాం. దేని గురించి విచారపడక దేవుని మీద నీ మనసు నిలుపుకుంటే నీవు సంతోషం కలిగి ఉంటావు. క్రిస్మస్ కాలంలో కూడా దేవదూత గారు చెప్తారు కదా, లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనంలో, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక. ధనముతో సమాధానం రాదండి, అధికారంతో సమాధానం రాదండి, లేకపోతే ఈ లోక సంబంధమైన వాటితో సమాధానం మనకు దొరకదు. ఒకవేళ దొరికినా అది తాత్కాలికమే, కానీ శాశ్వతమైన సమాధానము ఎక్కడున్నాయి అంటే మన క్రీస్తులోనే ఉంది, మన ప్రభువులోనే ఉంది. ప్రభుని హృదయంలోనికి చేర్చుకుంటే నీ జీవితంలో ఎప్పుడు చూడని సమాధానము నువ్వు అనుభవిస్తావు. ఐదవది బలహీనత. ఇది ఆత్మీయమైన బలహీనత. శారీరకంగా చాలా బలంగా ఉంటారు, 6 అడుగులు ఉంటారు, చాలా బరువు ఉంటారు, చాలా అందంగా ఉంటారు. కానీ ఇది ఏ బలహీనత అయ్యానంటే ఆత్మీయమైనటువంటి బలహీనత. ఈ ఆత్మీయమైనటువంటి బలహీనతను కనుక నీవు నిర్లక్ష్యం చేస్తే నీ ఆత్మ అగ్నిగుండములో కాలిపోతుంది అన్నటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి. అగ్నిగుండం ఎదురు చూస్తుంది, ప్రభు రాకడకు సమీపముగా ఉంది. లోకములో ఉన్న పరిస్థితులన్నీ కూడా ప్రభు రాకడకు సూచనగా కనబడుతూ ఉన్నాయి. నీ విశ్వాసి, నీ ఆత్మీయమైన బలహీనతను నువ్వు తొలగించుకో. దేవుని యందు నువ్వు ఆసక్తి కలిగి ఉండు. మరి యోహాను రాసిన 3వ పత్రికలో కూడా యోహాను గారు అంటాడు కదా, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయములలో వర్ధిల్లుచున్న వల్ల నేను ప్రార్థించుతున్నాను అన్నట్లుగా మన ఆత్మ వర్ధిల్లుతూ ఉంటే నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ ఉంటావు, నువ్వు అన్ని విషయాల్లో దీవింపబడుతుంటావు, నువ్వు అన్ని విషయాల్లో మేలు పొందుతూ ఉంటావు. నీ ఆత్మను గనక నీవు గనక నిర్లక్ష్యం చేస్తే, నీ శరీరాన్ని గనక నువ్వు కాపాడుకుంటూ ఉంటే, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పౌలు గారు అంటారు, శరీరం ఆత్మకు, ఆత్మ శరీరానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. కాబట్టి నీ ఆత్మ బలహీనంగా ఉందో బలంగా ఉందో పరిశీలన చేసుకో. నీ ఆత్మను సరి చేసుకొని ప్రభు రాకడకు నీ ఆత్మను నువ్వు సిద్ధపరచుకో. ఇది ఐదవ లక్షణం, బలహీనత, ఆత్మీయమైనటువంటి బలహీనత. అంటే మీరు గ్రహించకుండా మరి ప్రతి ఆదివారం మందిరానికి వస్తారు, ప్రతి నెల ప్రభు బల్లలో ప్రభు శరీరక్తాల్లో పాలు పొందుతారు, కానీ ఆత్మీయమైన బలహీనత వీరిలో ఉంటుంది. వీరు రాకడకు ఎత్తబడలేరు. ఆరవది ఏమిటయ్యా అంటే అజ్ఞానము. కొన్ని కొన్నిసార్లు ఎన్ని బోధలు విన్నా, ఎంతమంది చెప్పినా వారి ప్రవర్తన మార్చుకోరు, వారి మనస్సు మార్చుకోరు, వారి బ్రతుకును వారు మార్చుకోరు. అదే అజ్ఞానము. అజ్ఞానమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని ప్రభు జ్ఞానవంతులుగా మార్చడానికి ప్రభు పిలుచుకున్నాడు. ప్రభు పిలుచుకున్న తర్వాత నీ అజ్ఞానాన్ని కనుక నువ్వు వదిలిపెట్టకపోతే నీ బ్రతుకు ఏమైపోద్దో, నీ జీవితం ఏమైపోద్దో ఒకసారి ఆలోచించావా? ఓ విశ్వాసి, నీ అజ్ఞానమే నీ నాశనమని నువ్వు గుర్తుంచుకోవాలి. అందుకే సామెతల గ్రంథంలో చూస్తాం కదా, నాశనమునకు ముందు గర్వము నడుచును. కాబట్టి నీ అజ్ఞానము దేవుని విషయాలు తెలుసుకోవడానికి ఇష్టపడాలి. కానీ నాకు తెలుసులే, నాకెవరు చెప్పాల్సిన పని లేదులే, నాకు ఇంకొకరు బోధించాల్సిన పని లేదులే అని నీవు అజ్ఞాన దశలోనే గనక నీవు ఉంటే నీ ఆత్మ పరలోకానికి వెళ్తుందో, నీ ఆత్మ నరకానికి వెళ్తుందో నీకు బావుగా గ్రహించవలసిన వారై ఉన్నారు. ఆరవది అజ్ఞానం. ఏడవది మందస్థితి. ఇది నేటి కాల క్రైస్తవులలో ఆవరించిందండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, లేదా ఎన్ని ప్రాంతాలలో ఎన్ని రాకడ గుర్తులు కనపడుతున్నా కానీ మన మందస్థితి అనేది పోవట్లేదు.
మన స్థితి ఏమైపోతుందనంటే, మరి పెద్దలు ఒక సామెత అంటారు కదా, మరి దున్నపోతు మీద వర్షం పడ్డట్లు అన్నట్లుగా ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని గుర్తులు చూసినా, రాకడ గుర్తులు, లేదా ఎంతమంది బోధకులు బోధించినా, ఎంతమంది సేవకులు ఎన్ని చెప్పినా కానీ వారి మందస్థితి వారు తొలగించుకోవట్లేదు, చురుకుదనముగా లేరు. హెబ్రీ మరి నిర్గమకాండము మొదటి అధ్యాయంలో చూస్తాం కదా, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. ఇవి రాకడ దినాలు గనక, చురుకుదనము గనక, ఆత్మీయమైన చురుకుదనము గనక లేకపోతే నీవు మందస్థితిలో ఉండి ప్రభు రాకడకు నువ్వు ఎత్తబడకుండా 7 ఏళ్ల శ్రమల్లో మిగిలిపోతావు. దేవుని బిడ్డలారా, ప్రభు రాకడకు ఎత్తబడకుండా ఈ 7 కూడా మనల్ని ఏం చేస్తుంటాయంటే వెనక్కి నెట్టివేస్తూ ఉంటాయి. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఆత్మీయంగా ఉన్నా, నువ్వు ఎన్ని సంవత్సరాలు క్రైస్తవ ఎక్స్పీరియన్స్ లో నీవు ఉన్నా, ఈ 7 లక్షణాలు కనుక నీలో ఉంటే నీకు ప్రభుకు మరి మధ్యలో ఒక గ్యాప్ అనేది ఉన్నదన్నటువంటి విషయం నువ్వు ఈ మాటల ద్వారా గుర్తుంచుకోవాలి. ప్రభువుకు నీకు మధ్య ఉన్న ఆత్మీయమైనటువంటి బంధము, ఆత్మీయమైనటువంటి స్థితిలో ఎక్కడో ఏదో లోపము ఉన్నదన్నటువంటి విషయాన్ని నువ్వు సరిగా గ్రహించుకోవాలి. ఈ 7 లక్షణములు అపవాది తంత్రాలు. అపవాది ఒక విశ్వాసిని పడగొట్టడానికి, ఒక విశ్వాసి అగ్నిగుండానికి వెళ్ళడానికి, ఒక విశ్వాసి పరలోకం చేరకుండా ఆపడానికి 7 కారణములుగా కనబడుతూ ఉన్నాయి. ఏడిటిలో ఒక్కటి నీలో ఉన్న, ఒక్క లక్షణము నీలో ఆవరించి ఉన్నా కానీ నీవు ఇంకా ప్రభువును సరిగా వెంబడించట్లేదు, సరి అయిన మార్గంలో ప్రభువుని నీవు అనుసరించట్లేదు, లేదా ప్రభువుని నీ హృదయంలోనికి చేర్చుకోలేదు. 7 లక్షణములు, 7 బాణముల నుంచి నువ్వు తప్పించుకోవాలంటే దేవుని వాక్యమే. వాక్యం అనే ఖడ్గముతో మరి ఈ తంత్రములు, అపవాది తంత్రములన్నిటినీ కూడా జయించగలిగిన శక్తి ప్రభు మనకిచ్చువారై ఉన్నారు. అటు శక్తి, అటు మహిమ ప్రభు మనకనిచ్చి నడిపించును గాక. ఆమేన్.